ఇరాన్ ప్రజలను ఉద్దేశించి ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కీలక ప్రసంగం చేశారు. ఇరాన్ పౌరులతో తాను నేరుగా మాట్లాడదలిచినట్లు చెప్పిన నెతన్యాహు ప్రతిరోజు ఇరాన్, గాజా రక్షణ గురించి అక్కడి పాలకులు ఆవేశపూరిత ప్రసంగాలు చేసి తమకి మరింత అంధకారంలోకి లాగుతున్నారని, మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయెల్ చేరుకోలేని ప్రాంతం ఏదీ లేదన్న ఆయన ప్రతిరోజు ఆయా ప్రాంతాల్లోని తోలుబొమ్మలను ఏరివేస్తున్నట్లు చెప్పారు. ఇరాన్ పౌరుల గురించి అక్కడి నేతలు పట్టించుకోరని, పట్టించుకుంటే ఇలా మధ్యప్రాచ్యంలో జరుగుతున్న వ్యర్థమైన యుద్ధాల కోసం బిలియన్ డాలర్లు వృధా ఖర్చు చేయరన్నారు. ఆ డబ్బును ప్రజల జీవితాలను మెరుగుపరచడానికి వినియోగించేవారన్నారు. అణ్వాయుధాలు, యుద్ధాల కోసం వృధా చేసే ధనాన్ని పిల్లల చదువు, ఆరోగ్య సంరక్షణ, మౌలిక వసతుల నిర్మాణంలో ఎక్కడైనా పెట్టుబడి పెట్టారా అనే విషయాన్ని ఆలోచించమని ఇరాన్ ప్రజలను నెతన్యాహు కోరారు. ఇరాన్ పౌరులకు త్వరలోనే స్వేచ్ఛ లభిస్తోందని, ఆ సమయంలో ఇరు దేశాల ప్రజలు శాంతియుతంగా ఉంటారని పేర్కొన్నారు.